శివాయ గురవే నమః. ఒక వ్యక్తి పెళ్ళైన పురుషుడు లేదా పెళ్ళైన స్త్రీ పట్ల ఆకర్షణకు లోను కావడానికి గల కారణం ఇప్పుడు మీకు జాతక చక్రం ఆధారంగా తెలియజేస్తున్నాను. ఇది నా యొక్క జ్ఞానం మేరకు మాత్రమే తెలియజేస్తున్నాను. మీరు వ్యక్తిగతంగా తీసుకున్నచో నేను ఎటువంటి బాధ్యుని కాదు. జాతకుడి లేదా జాతకురాలి జన్మలగ్నం మీనలగ్నమై రెండవ అధిపతి అయిన కుజుడు మూడవ ఇంట్లో అనగా వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం మీద ఉన్నప్పుడు, ఈ కృత్తికా నక్షత్రం ఆరవ అధిపతి అయిన రవి నక్షత్రము. ఈ ఆరవ స్థానం అనేది అరిషడ్ వర్గాలకు సంబంధించింది. రెండవ స్థానము లేదా రెండవ స్థానాధిపతి అనేది మనం తీసుకునే ఆహారం అనగా మన యొక్క ప్రాప్తం. ఇక్కడ రెండవ అధిపతి అయిన కుజుడు ఆరో అధిపతి అనగా అరిషడ్ వర్గాలకు సంబంధించిన కృత్తికా నక్షత్రం మీద ఉండడం జరిగింది. ఇక్కడ వీరు వ్యామోహానికి లోనవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీనలగ్నానికి శుక్రుడు తృతీయ అష్టమాధిపతి అనగా అష్టమ అనగా మనకు తెలిసిందే. ఈ శుక్రుడు కూడా కృత్తికా నక్షత్రం మీద ఉంటే వ్యామోహానికి లోనవడం జరుగుతుంది. మరియు మీన లగ్నానికి పంచమాధిపతి చంద్రుడు అవుతాడు అనగా ప్రేమ వ్యవహారాలు. ఈ చంద్రుడు కూడా మూడో స్థానం అనగా కామత్రికోణమైన కృత్తికలో ఉంటే వ్యామోహానికి లోను కావడం అవకాశం ఉంటుంది. కర్కాటక లగ్నం తీసుకున్నట్టయితే వృషభ రాశి బాధక స్థానం అవుతుంది. ఇక్కడ పంచమాధిపతి కుజుడు కృతికలో ఉన్న, నాలుగు పదకొండు అధిపతి అయిన శుక్రుడు కూడా కృతికలో ఉన్న, మరియు లగ్నాధిపతి అయిన చంద్రుడు కూడా కృతికలో ఉంటే వ్యామోహానికి మరియు ప్రేమ వ్యవహారాలకు అవకాశం ఉంటుంది. ఇక్కడ ప్రధాన కారణము రూపము. వృశ్చిక లగ్నానికి సప్తమ స్థానంలో కుజుడున్నా సరే ఇక్కడ కుజుడు ఆరో అధిపతి అవుతున్నాడు మరియు శుక్రుడైతే పన్నెండవ అధిపతి కూడా అయి ఉంటున్నాడు. అదే చంద్రుడు అయితే బాధకాధిపతి అయి సప్తమ స్థానంలో ఉంటున్నాడు. వృశ్చిక లగ్నానికి సప్తమ స్థానం వృషభ రాశి కామత్రికోణం కూడా మరియు ఆపోజిట్ జెండర్.